అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. సకులందరు భక్తితో నోచేటి నోము ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. సకులందరు భక్తితో నోచేటి నోము ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. ఉపవాస దీక్షతో ఉమాదేవి పూజించి రాశిగా అట్లను నైవేద్యమర్పించి. ఉపవాస దీక్షతో ఉమాదేవి పూజించి రాశిగా అట్లను నైవేద్యమర్పించి పసుపు కుంకుమలు వాయనాలను సగి పది కాలాలు సుఖశాంతులు కోరేము. పసుపు కుంకుమలు వాయనాలను సగి పది కాలాలు సుఖశాంతులు కోరేము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. ప్రతి ఏడు వచ్చేటి వేడుక కన్యలందరికీ అందేటి కానుక. ప్రతి ఏడు వచ్చేటి వేడుక కన్యలందరికీ అందేటి కానుక. గ్రహదోషాలను హరించే పండుగ ఏటిగట్టున ఊగే ఆనందాల డోలిక. గ్రహదోషాలను హరించే పండుగ ఏటిగట్టున ఊగే ఆనందాల డోలిక. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము.
పల్లె పల్లెలో శోభించేటి నోము, పచ్చని పంట చేలు నవ్వేటి నోము. పల్లె పల్లెలో శోభించేటి నోము, పచ్చని పంట చేలు నవ్వేటి నోము. పిల్ల పాపలను కాచేటి నోము, పెనిమిటిని సల్లంగా కాపాడే నోము. పిల్ల పాపలను కాచేటి నోము, పెనిమిటిని సల్లంగా కాపాడే నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము, బహుళ తిథి నాడు నోచేటి నోము. సకులందరూ భక్తితో నోచేటి నోము, ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము. బహుళ తదియ నాడు నోచేటి నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము. సకులందరు భక్తితో నోచేటి నోము, ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. సకులందరు భక్తితో నోచేటి నోము, ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము. ఉపవాస దీక్షతో ఉమాదేవి పూజించి, రాశిగా అట్లను నైవేద్యమర్పించి. ఉపవాస దీక్షతో ఉమాదేవి పూజించి, రాశిగా అట్లను నైవేద్యమర్పించి, పసుపు కుంకుమలు వాయనాలను సగి, పది కాలాలు సుఖశాంతులు కోరేము. పసుపు కుంకుమలు వాయనాలను సగి, పది కాలాలు సుఖశాంతులు కోరేము.
అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. ప్రతి ఏడు వచ్చేటి వేడుక కన్యలందరికీ అందేటి కానుక. ప్రతి ఏడు వచ్చేటి వేడుక కన్యలందరికీ అందేటి కానుక. గ్రహదోషాలను హరించే పండుగ ఏటిగట్టున ఊగే ఆనందాల డోలిక. గ్రహదోషాలను హరించే పండుగ ఏటిగట్టున ఊగే ఆనందాల డోలిక. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. పల్లె పల్లెలో శోభించేటి నోము పచ్చని పంట చేలు నవ్వేటి నోము. పల్లె పల్లెలో శోభించేటి నోము పచ్చని పంట చేలు నవ్వేటి నోము. పిల్ల పాపలను కాచేటి నోము పెనిమిటిని సల్లంగా కాపాడే నోము. పిల్ల పాపలను కాచేటి నోము పెనిమిటిని సల్లంగా కాపాడే నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తిథి నాడు నోచేటి నోము. సఖులందరూ భక్తితో నోచేటి నోము ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియ నాడు నోచేటి నోము. బహుళ తదియ నాడు నోచేటి నోము. బహుళ తదియ నాడు నోచేటి నోము.
నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం, ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.
కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీలొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీలొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. అక్షింతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీలొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీలొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.
నిత్యశ్రీ గౌరమ్మ చిత్తాన పూజించి ముత్యమంతా పసుపు ముద్ద చేసి ఒత్తి ఒత్తి చేసి వరుసతో నిలబెట్టి ఘనమైన మా తల్లి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆకు మీద కుంచి అంత్రాన పోకుంచి అంతటా గౌరమ్మ శిరసు నిలపి సుట్టేడు సముద్రాలు చుట్టుగా పారంగా ఎట్ల చేసితివమ్మ మూల తపసు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఎండనక నీడనక కాయేటి రంగనక తుంగభద్రా నీళ్లు దూరమనక కాసేటి ఎండలకు తిరుపతి కొండలకు మమ్మేలు శ్రీ వెంకటేశ్వర్లకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఎద్దు నెక్కునాట బుద్ధి నేర్చునాట ఏడేడు లోకాలు ఏలునాట ఈదు నెక్కునాట ఈశ్వరుడు తానాట పార్వతీ తన చిన్న బాలుడాట. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కూరాడు నిన్ను దలతు కుదుర సంపద దలతు నీరాడు నిన్ను దలతు నిలువు దలతు ఏకచిత్తం దలతు ఏనేక నిన్ను దలతు పాయక నిన్ను దలతు పరమేశ్వరి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కడపలను పూజించి కడపలను సాధించి కడపలకు సాష్టాంగ దండం పెట్టి కడపల్లో ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. బొమ్మలను పూజించి బొమ్మలను సాధించి బొమ్మలకు సాష్టాంగ దండం పెట్టి బొమ్మలతో ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తొట్లెలను పూజించి తొట్లెలను సాధించి తొట్లెల్ల తొట్లకు సాష్టాంగ దండం పెట్టి తొట్లెల్లాడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం. జయ
నీళ్ళల్లో పుట్టావు నీవు గౌరమ్మ, నీళ్ళల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పసుపులో పుట్టావు నీవు గౌరమ్మ, పసుపులో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. కుంకుమలో పుట్టావు నీవు గౌరమ్మ, కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. గంధంలో పుట్టావు నీవు గౌరమ్మ, గంధంలో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. అక్షింతల్లో పుట్టావు నీవు గౌరమ్మ, అక్షింతల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.
నిత్యశ్రీ గౌరమ్మ చిత్తాన పూజించి ముత్యమంతా పసుపు ముద్ద చేసి ఒత్తి వత్తి చేసి వరుసతో నిలబెట్టి ఘనమైన మా తల్లి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఆకు మీద కుంచి అంత్రాన పోకుంచి అంతటా గౌరమ్మ శిరసు నిలిపి సుట్టేడు సముద్రాలు సుట్టుగా పారంగా ఎట్ల చేసితివమ్మ మూల తపసు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఎండనక నీడనక కాయేటి రంగనక తుంగభద్రా నీళ్లు దూరమనక కాసేటి ఎండలకు తిరుపతి కొండలకు మమ్మేలు శ్రీ వెంకటేశ్వర్లకు. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఎద్దు నెక్కునాట బుద్ధి నేర్చునాట ఏడేడు లోకాలు ఏలునాట ఈదు నెక్కునాట ఈశ్వరుడు తానాట పార్వతీ తన చిన్న బాలుడాట. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కూరాడు నిన్ను దలతు కుదుర సంపద దలతు నీరాడు నిన్ను దలతు నిలువు దలతు ఏకచిత్తం దలతు ఏనేక నిన్ను దలతు పాయకా నిన్ను దలతు పరమేశ్వరి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కడపలను పూజించి కడపలను సాధించి కడపలకు సాష్టాంగ దండం పెట్టి కడపల్లో ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. బొమ్మలను పూజించి బొమ్మలను సాధించి బొమ్మలకు సాష్టాంగ దండం పెట్టి బొమ్మలతో ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తొట్లెలను పూజించి తొట్లెలను సాధించి తొట్లెల్ల తొట్లకు సాష్టాంగ దండం పెట్టి తొట్లెల్లా ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం జయ.
అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియనాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియనాడు నోచేటి నోము. సకులందరు భక్తితో నోచేటి నోము ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. సకులందరు భక్తితో నోచేటి నోము ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియనాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తదియనాడు నోచేటి నోము. ఉపవాస దీక్షతో ఉమాదేవి పూజించి రాశిగా అట్లను నైవేద్యమర్పించి ఉపవాస దీక్షతో ఉమాదేవి పూజించి రాశిగా అట్లను నైవేద్యమర్పించి పసుపు కుంకుమలు వాయనాలను సగి పది కాలాలు సుఖశాంతులు కోరేము. పసుపు కుంకుమలు వాయనాలను సగి పది కాలాలు సుఖశాంతులు కోరేము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తది అనాడు నోచేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తది అనాడు నోచేటి నోము. ప్రతి ఏడు వచ్చేటి వేడుక కన్యలందరికీ అందేటి కానుక. ప్రతి ఏడు వచ్చేటి వేడుక కన్యలందరికీ అందేటి కానుక. గ్రహదోషాలను హరించే పండుగ ఏటిగట్టున ఊగే ఆనందాల డోలిక. గ్రహదోషాలను హరించే పండుగ ఏటిగట్టున ఊగే ఆనందాల డోలిక. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తది అనాడు నోచేటి నోము. పల్లె పల్లెలో శోభించేటి నోము పచ్చని పంట చేలు నవ్వేటి నోము. పల్లె పల్లెలో శోభించేటి నోము పచ్చని పంట చేలు నవ్వేటి నోము. పిల్ల పాపలను కాచేటి నోము పెనిమిటిని సల్లంగా కాపాడే నోము. పిల్ల పాపలను కాచేటి నోము పెనిమిటిని సల్లంగా కాపాడే నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తిది అనాడు నోచేటి నోము. సకులందరూ భక్తితో నోచేటి నోము ముత్తైదు భాగ్యాలను సగేటి నోము. అట్ల తద్ది అట్ల తద్ది నోము బహుళ తది నాడు నోచేటి నోము. బహుళ తది నాడు నోచేటి నోము, బహుళ తదియ నాడు నోచేటి నోము.
నిత్యశ్రీ గౌరమ్మ చిత్తాన పూజించి ముత్యమంతా పసుపు ముద్ద చేసి ఒత్తి వత్తి చేసి వరుసతో నిలబెట్టి ఘనమైన మా తల్లి గౌరమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆకు మీద కుంచి అంత్రాన పోకుంచి అంతటా గౌరమ్మ శిరసు నిలపి సుట్టేడు సముద్రాలు సుట్టుగా పారంగా ఎట్ల చేసితివమ్మ మూల తపసు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఎండనక నీడనక కాయేటి రంగనక తుంగభద్రా నీళ్లు దూరమనక కాసేటి ఎండలకు తిరుపతి కొండలకు మమ్మేలు శ్రీ వెంకటేశ్వర్లకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఎద్దు నెక్కునాట బుద్ధి నేర్చునాట ఏడేడు లోకాలు ఏలునాట ఈదు నెక్కునాట ఈశ్వరుడు తానాట పార్వతీ తన చిన్న బాలుడాట. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కూరాడు నిన్ను దలతు కుదుర సంపద దలతు నీరాడు నిన్ను దలతు నిలువు దలతు ఏకచిత్తం దలతు ఏనేక నిన్ను దలతు పాయక నిన్ను దలతు పరమేశ్వరి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కడపలను పూజించి కడపలను సాధించి కడపలకు సాష్టాంగ దండం పెట్టి కడపల్లో ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. బొమ్మలను పూజించి బొమ్మలను సాధించి బొమ్మలకు సాష్టాంగ దండం పెట్టి బొమ్మలతో ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తొట్లెలను పూజించి తొట్లెలను సాధించి తొట్లెల్ల తొట్లకు సాష్టాంగ దండం పెట్టి తొట్లెల్లా ఆడేటి చిన్న నా పిల్లలు కిష్టవే సంపద కిచ్చు లక్ష్మి. జయమంగళం నిత్య శుభమంగళం.
నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ. పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ. అందనం కుందనం బంగారు పావనం ఔరప్ప జలదిలో నీళ్ళొప్ప జలది. నీ నోము నేనోతునో గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ.